ఒకానొక ఊరిలో వీరయ్య భాగ్యం దంపతులుండేవారు. వారికి ఇద్దరు పిల్లలు, కొడుకు వాసు, కూతురు భవాని. ఈ నలుగురిని కుంభకర్ణుడికి దగ్గరి చుట్టాలంటారు ఊరివాళ్లంతా. ఎందుకంటే అంతటి భోజన ప్రియులు వీళ్ళు. ఊళ్ళో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా నలుగురు అక్కడే ఉంటారు భోజనాలు చేయడానికి. వీళ్లు తింటూ ఉంటే చూడడానికి సరదాపడి ఇంకా ఎక్కువ తినిపించేవాళ్లూ ఉన్నారు ఆ ఊళ్ళో. అటువంటి కుటుంబంలోకి వాసు భార్యగా అడుగుపెట్టింది వల్లి. వల్లి చాలా చక్కని అమ్మాయి, ఎంతో క్రమశిక్షణతో ఉండేది. అత్తవారింటికొచ్చిన మొదటి రోజున భాగ్యం తియ్యగా ఏదైనా చేసి పెట్టమని అడిగింది.
అమ్మాయి కోడలా, మొట్టమొదటిసారిగా నీ చేత్తో తియ్యగా ఏదైనా చేసి పెట్టమ్మా.
అలాగే అత్తయ్యా. వల్లి వంటగదిలోకి వెళ్లి సరుకులన్నీ చూసుకుంది. పాయసం చేయడానికి సిద్ధం చేసుకుని ఒక గంట తరువాత గుమగుమలాడే పాయసం 4 గిన్నెల్లో పోసి అత్తమామలకు, భర్త ఆడపడుచుకి తీసుకొచ్చిచ్చింది. నలుగురూ ఆ చిన్న చిన్న గిన్నెలు చూసి మొహం చిట్లించుకున్నారు. కాని వల్లీకి తెలీదు కాబట్టి ఏం మాట్లాడలేదు. వల్లి చెరొక గిన్నె అందించి చూస్తూ ఉంది. నలుగురు ఒక్క గుటకలో మొత్తం తినేశారు. అసలే వేడిగా ఉన్న పాయసం నోరు కాలుతుందేమోనని వల్లి పెద్దగా అరిచింది. అయ్యయ్యో, వేడిగా ఉంది, నోరు కాలిపోతుందండి. వల్లి మాట పూర్తయ్యేలోపే పాయసం నామరూపాలు లేకుండా మాయమైపోయింది. వల్లి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది.
కోడలు పిల్ల, మనకి దేనికి లోటుండదు. నువ్వు మరీ ఇంత తక్కువ ప్రసాదం మాదిరి వంట చేయాల్సిన పనిలేదు. 10 మంది తినేంత వంట చెయ్యాలి రోజు.
ఏంటి 10 మంది తినే వంట? మీరు కాకుండా ఇంకెవరున్నారత్తమ్మా ఇంట్లో?
ఎవ్వరూ లేరు, మన ఐదుగురమే.
వల్లికి ఆ మాటలు అప్పుడు అర్థం కాలేదు. కాని వారం రోజులకే బాగా తెలిసొచ్చింది. 10 మంది కాదు, 15 మందికి సరిపడా వంట ఆ నలుగురే తినేసేవారు. అది చూసి వల్లి అవాక్కైపోయింది. పైగా వల్లి వంటలు బాగా చేయడంతో కంచాలు కూడా నాకేసేవారు.
అమ్మా వల్లి, నీ వంట అద్భుతం తల్లి. మా అదృష్టం కొద్దీ నువ్వు మా ఇంటి కోడలయ్యావు. ఇలా వండితే కేజీ ఏం కర్మ, 10 కేజీలైనా లాగించేస్తాను నేను.
వాయమ్మో, ఇప్పటికే 15 మందికి వంట చేసినట్టు ఉంటుంది. ఇక నుండి 100 మందికి చెయ్యాలి నేను. లాభం లేదు, నాకు బాధ ఉండకూడదంటే వీళ్లని బాధ పెట్టక తప్పదు. వల్లి మరుసటి రోజున వంకాయ కూరలో కారం ఎక్కువ వేసింది. దోసకాయ పచ్చడిలో ఉప్పెక్కువ వేసింది. పప్పులో పులుసు ఎక్కువ వేసింది. అందరూ భోజనానికి అరటాకులు వేసుకుని కూర్చున్నారు. వల్లి పెద్ద పెద్ద గిన్నెలు తీసుకెళ్లి వాళ్ల ముందు పెట్టింది.
వల్లి, ఏం చేశావివాళ?
వంకాయ కూర, దోసకాయ పచ్చడి, పప్పు మీకిష్టమే కదా
తినేది ఏదైనా నాకిష్టమే, అందులో హెచ్చు తగులుండవు
అంటూ గబగబా అన్నం వడ్డించుకుని తిన్నారు నలుగురు. కూరలోని కారానికి కళ్లలో నీళ్లు తిరిగాయి. తినటం ఆపేస్తారేమో అనుకుంది వల్లి.
అమ్మాయి వల్లి, కూరలో కారం ఎక్కువైంది.
అయ్యో క్షమించండత్తమ్మా, నేను సరిగా చూసుకోలేదు.
ఏం పర్లేదు, కాస్త కర్చీఫ్ తెచ్చిపెట్టు.
వల్లి అత్తగారికి భర్తకి కర్చీఫ్ తెచ్చి ఇచ్చింది. కన్నీళ్లు చెమటా తుడుచుకుంటూనే కూరలు పచ్చళ్ళు అన్నీ లాగించేశారు. ఏ రాక్షస జాతికి చెందిన వంశంరా మీది? ఇలా వండిపెట్టిన గిన్నెలు ఖాళీ చేసేస్తున్నారు. వండటానికి నా చేతులు పడిపోతున్నాయి. ఇలా అయితే ఒక్క ఏడాదిలోనే నేను ముసల్దాన్నైపోతాను. పాపం వల్లి మూడు పూటలా పెద్ద పెద్ద వంటలు చేయలేక, ఆ అంట్లన్నీ తోముకోలేక నీరసించి మంచాన పడింది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. వల్లి మళ్ళీ కోలుకునేంతవరకు ఇంటిల్లిపాది ఆమెను జాగ్రత్తగా చూసుకున్నారు. తర్వాత ఓ ఏకాదశికి కుటుంబం మొత్తం ఉపవాసముండాలనుకున్నారు.
భాగ్యం, రేపు ఏకాదశి కదా, ఇంట్లో పొయ్యి వెలిగించే పని లేదు. అందరం రాత్రి 9 వరకు ఉపవాసముందాం.
అదెంత భాగ్యం, అలాగే.
వల్లి మనసులో ఒక్కరోజు పని తగ్గిందని సంతోషించింది. తరువాత రోజు ఉదయమే ఆడవాళ్లు ముగ్గురూ లేచి పూజ చేసి ఉపవాసం మొదలెట్టారు. ఎవరికి వాళ్లు మౌనంగా తమ పనులు చేసుకుంటున్నారు. వల్లి అది చూసి చాలా ఆశ్చర్యపోయింది. ఆహా, మూడు పూటల ఆయాసం వచ్చేలా తినే వీళ్ళు ఒక్క పూట కూడా ఉపవాసం ఉండరనుకున్నానే. కాని నా అంచనా తారుమారు చేశారు. ఇలా అయితే ఏడాదికి ఒక 30-40 రోజులు ఉపవాసాలు పెట్టయ్యను. వల్లి చెప్పలేనంత సంతోషించింది. ఆ రోజు రాత్రి 8 గంటలయ్యాక భాగ్యం వల్లిని పిలిచింది.
అమ్మాయి వల్లి, ఉపవాసం దిగేస్తాం గదా, వంట మొదలెట్టు. భవానీ కూడా సాయం చేస్తుంది.
వల్లి సరేనని వంటగదిలోకి వెళ్తూ తనలో తాను మాట్లాడుకుంటూ ఉంది. దిగేయడమేంటి దిగేయడం, అదేమైనా బస్సా?
వల్లి, పెద్ద పెద్ద వంటలేం చెయ్యకమ్మా, అల్పాహారం ఏదో ఒకటి సిద్ధం చేయి చాలు
అని అరిచింది భాగ్యం. అలాగే అత్తయ్యా. వల్లి అత్తగారు చెప్పింది కదా అని కాస్త పులిహోర చేసేసి వెళ్ళి నిద్రపోయింది. భవానీ అందరికీ వడ్డించింది. అయితే ఆ పులిహోర ఎవ్వరికీ సరిపోలేదు. ఖాళీ ప్లేట్ల ముందు కూర్చొని ఒకరి మొహాలొకరు చూసుకుంటున్నారు.
అమ్మా, సరిపోలేదు కదా? అవును, నాకిప్పుడు చేసి పెట్టే ఓపిక కూడా లేదాయే.
అయితే వల్లీని పిలుస్తాను, ఆగండి.
ఒరేయ్ ఒరేయ్, మనతో పాటు కోడలు కూడా పొద్దున నుండి ఉపవాసముందిగా, అలసిపోయి పడుకుంది, లేపొద్దు.
అయితే బయటకి వెళ్ళి ఏమైనా తీసుకురా.
అలాగే.
వాసు బయటకెళ్లి కాసేపటికి చేతుల నిండా సంచులతో తిరిగొచ్చాడు. బయట దొరికిన టిఫిన్లు, భోజనాలు అన్నీ కొని తీసుకొచ్చేశాడు. ఇక నలుగురు చక్కగా అన్నీ ఆరగించేశారు. ఎక్కడివక్కడ వదిలేసి ఎవరికి వాళ్లు వెళ్లి నిద్రపోయారు. ఉదయాన్నే వల్లి నిద్రలేచి హాల్లోకొచ్చి చూసి అవాక్కయింది. ఇదేంటి ఇన్ని సంచులున్నాయి? బయట నుండి తెచ్చుకుని తిన్న సంచుల్లో ఉన్నాయే. కొంపదీసి రాత్రి పులిహోర సరిపోలేదని బయట నుండి తెచ్చుకున్నారా? వల్లి ఆలోచిస్తూనే ఇల్లంతా శుభ్రం చేసేసింది. టిఫిన్ కూడా రెడీ చేసి పెట్టి కూర్చుంది. ఎవ్వరూ నిద్ర లేవనేలేదు. రాత్రంతా తింటూనే ఉన్నారా ఏంటి? ఇంత పొద్దుపోయినా ఎవ్వరూ లేవలేదు. వల్లి అటూ ఇటూ తిరుగుతూ చూస్తూ ఉంది. వాళ్ల గదిలో వాసు, ఒక గదిలో అత్తమామలు, మరో గదిలో భవానీ గురకపెట్టి నిద్రపోతున్నారు. నిన్నంతా ఉపవాసం చేసి అలసిపోయినట్టున్నారు పాపం. వాళ్లని కాదు, నన్ను నేనే పాపం అనుకోవాలి. ఇలాంటి కుటుంబంలోకి వచ్చి పడ్డానేంట్రా దేవుడా. మధ్యాహ్నమైనా ఎవ్వరూ లేవలేదు. సాయంత్రం వేళకు ఒక్కొక్కరుగా లేచి బయటకొచ్చారు.
అబ్బా, ఎంత హాయిగా ఉందో.
వల్లి వెళ్ళి వాసు పక్కన కూర్చుంది. ఏంటండి ఇంతసేపు నిద్రపోయారు?
ఏంటో బాగా నీరసం వచ్చేసింది వల్లి, బాగా నిద్ర కూడా వచ్చింది.
నిన్న ఉపవాసం చేసి అలసిపోయినట్టున్నారులే, ఏమైనా తింటారా?
కాస్త టీ ఇవ్వు వల్లి. ఇవాళ రాత్రికి పెదబాబుగారి ఇంట్లో పెళ్లి కదా, అక్కడ భోజనాలకు వెళ్దాం అందరం.
వల్లి టీ తీసుకొచ్చి వాసుకిచ్చి పక్కన కూర్చుంది. ఏవండి, మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, కోప్పడకుండా సమాధానం చెప్తారా?
అడుగు వల్లి.
మీరు, మీ అమ్మా నాన్న, మీ చెల్లెలు చాలా ఎక్కువ ఆహారం తీసుకుంటారు తెలుసా?
తెలుసు, కానీ మాకు అలా అలవాటైపోయింది. ఏం చేస్తాం, తినకూడదనుకున్నా అస్సలుండలేం.
అసలెప్పుడైనా ప్రయత్నించారా?
చాలాసార్లు. పోయిన ఆదివారం రాత్రి 10 గంటల వరకు ఏం తినకుండా ఉన్నాను తెలుసా?
అప్పుడు వంట చేయడానికి నేను లేను కాబట్టి అప్పటి వరకు ఎదురు చూశారు. అది ప్రయత్నం అంటారా మీ ఊళ్ళో?
ఇప్పుడేమంటావు?
ఇలా పద్ధతి పాడు లేకుండా తింటూ ఉంటే ఆరోగ్యమేం కాను, తినడానికే బతుకుతున్నట్టుంది మీ వరస.
ఒక్కొక్కరిది ఒక్కో బలహీనత, మాకు తినటం బలహీనత.
అది రోగం కాకుండా చూసుకోవాలి. మీకు నిండా 40 ఏళ్లు కూడా లేవాయే. ఇప్పుడు మీకు ఊబకాయం వచ్చి ఏవైనా సమస్యలు తలెత్తితే నా పరిస్థితేంటి?
వల్లి మాట్లాడుతున్న మాటలు వెనుక నుండి భాగ్యం, భవానీ వింటున్నారు. రేపు భవానీకి పెళ్లి చెయ్యాలి. అత్తవారింట్లో ఇలాగే తింటే వాళ్ళు ఊరుకుంటారా? అసలు పెళ్లి చూపులకొచ్చిన వాళ్ళేమంటారు?
ఇప్పుడేం చెయ్యమంటావు?
మీరే అత్తమ్మ మావయ్యలకి చెప్పండి, అతిగా తినటం మంచిది కాదు. కేవలం 2 లీటర్లు పట్టే మన కడుపులోకి 5 కేజీల ఆహారం తోసేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. కోడలితో అలా చెప్పించుకోవాల్సొచ్చినందుకు భాగ్యం చాలా సిగ్గుపడింది.
భవానీ, నా ఇంటి కోడలే ఇలా అంటుందంటే బయటి వాళ్ళు ఇంకేమనుకుంటున్నారో మన గురించి. వదిన తప్పుగా ఏం చెప్పలేదు కదమ్మా, మన మంచికే కదా చెప్తుంది.
ఇక ఆ రోజు నుండి భాగ్యం, వీరయ్య, భవానీ, వాసు అతి కష్టం మీద తక్కువ తినటం అలవాటు చేసుకున్నారు. కడుపులో గుర్రుమని శబ్దాలొస్తున్నా నలుగురూ కోడలి ముందు సిగ్గుపడకూడదనుకుని కష్టపడ్డారు. వల్లికి తన మాటలు విని వాళ్లు మారారన్న విషయం తెలియక మార్పును చూసి ఆశ్చర్యపోయింది. తిండిపోతుల కుటుంబంగా పేరు తెచ్చుకున్న కుటుంబం మారిపోవటం చూసి ఊళ్ళో అందరూ కోడలి వల్లే అని చెవులు కొరుక్కున్నారు. ఏదైతేనేం వల్లి వల్ల కుంభకర్ణుడి దగ్గరి బంధువులు దూరపు బంధువులయ్యారు. అదిగో పొట్టతో పెద్ద జుట్టుతో మెల్లగా నడుచుకుంటూ వస్తున్నాడే అతనే పేరయ్య. అందరూ అతన్ని పిసినారి పేరయ్య అంటారు. ఎంత పిసినారి అంటే ఎక్కువ మాట్లాడితే స్వరపేటిక అరిగిపోతుందేమోనని ఆలోచించేవాడు. ఒకరోజు చిరాకుగా ఉందని జుట్టు కత్తిరించే సోమన్న దగ్గరికి వెళ్ళాడు.
రేయ్ సోముగా, జుట్టు బాగా పెరిగిపోయిందిరా. గడ్డం కూడా చాలా చికాగ్గా ఉంది, కాస్త కత్తిరించు. రాదోరారా, ఏంటి అంత పెంచారు? ఏదైనా మొక్కుబడుందా ఏంటి? అదేం లేదురా, ఈ మధ్య తీరికలేదులే
అంటూ కూర్చున్నాడు. మౌనంగా సోమయ్య జుట్టంతా కత్తిరించాడు. గడ్డం కూడా నున్నగా తీసి అందంగా తయారు చేశాడు.
అబ్బా, ముఖం దివ్యంగా మెరిసిపోతుందయ్యా
అంటూ అద్దం చూపించాడు. సోమయ్య చూపించిన అద్దంలో పేరయ్య తన ముఖం చూసుకొని,
అబ్బా, చాలా రోజుల తరువాత కాస్త బరువు దిగినట్టు అనిపించింది
అని మొత్తం చూసుకొని మౌనంగా లేచి వెళ్ళిపోసాగాడు.
అయ్యా, డబ్బులేమిప్పించలేదు? ఏంట్రా డబ్బులు అడుగుతున్నావు? అందరూ డబ్బులిస్తారు కదా. డబ్బు తీసుకొని మళ్ళీ జుట్టు కూడా నువ్వే తీసుకుంటావా? అదంతా తెలీదయ్యా, ముందు డబ్బులు కట్టి తర్వాత బయలుదేరండి
అని కాస్త స్వరం పెంచి అడిగాడు సోమయ్య. దాంతో పేరయ్య వెనక్కి వచ్చి ఒక గుడ్డలో తను కత్తిరించుకున్న జుట్టంతా కట్టాడు.
ఓరిని పిసినారితనం తగలయ్యా, డబ్బులెగ్గొడదామనుకుంటే కుదిరేలా లేదే. ఇవిగో నీ డబ్బులు, నా జుట్టు నేను తీసుకెళ్తాను
అని చెప్పి తీసుకెళ్ళిపోయాడు. అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇన్నేళ్ల తన అనుభవంలో ఇలాంటి వ్యక్తిని చూడనందుకు సోమయ్యకి ఆశ్చర్యం కలిగింది.
ఎంత పిసినారోడిని నా జీవితంలో చూడలేదురా. నువ్వు తాగి తాగక, తిని తినక సంపాదించిన డబ్బంతా ఎవరో ఒకరు అర్ధాంతరంగా లాక్కెళ్తారు
అని శాపమిచ్చి తన పనిలో తను మునిగిపోయాడు. పిసినారి పేరయ్య మాత్రం ఉదయాన్నే ఒకరి ఇంటికి కాఫీకి వెళ్లేవాడు. ఇంకొకరి ఇంటికి మాత్రం ఉదయం వెళ్లి చద్దన్నం తినేవాడు. మధ్యాహ్నం భోజనం సమయానికి ఇంకొకరి ఇంటికి వెళ్లి మాటలు కలిపేవాడు. సాయంత్రం కావాలని ఒక వ్యక్తిని పలకరించేవాడు. తనని చూసి నవ్వుతారని తెలిసినా మొహమాటం లేకుండా వెళ్ళిపోయేవాడు.
ఏరా శేఖరం, ఎలా ఉన్నావు? ఈ మధ్య కనిపించట్లేదేంటి? పద, ఓ టీ తాగుదాం
అని చెప్పి అతన్ని టీ కొట్టు దగ్గరికి తీసుకెళ్లేవాడు. కొద్దిసేపటి తరువాత రాత్రి ఇంకొకరి ఇంటికి వెళ్లేవాడు. పేరయ్య బయటికొస్తున్నాడంటేనే అందరూ భయపడే పరిస్థితి వచ్చేసింది. తనకేమైనా గోంగూర పచ్చడో చేపల పులుసో తినాలనుకుంటే మాత్రం ఇంట్లో తలుపులన్నీ మూసేసి కిటికీలన్నీ మూసేసి చేసుకునేవాడు
అబ్బా, ఇలా చేసుకుని ఒక్కడే తింటుంటే ఎంత బాగుందో. అందరూ నేనేదో పిసినారిని అంటుంటారు. కాస్త పొదుపు చేస్తే తట్టుకోలేరు వెధవలు
అనుకుంటూ భోజనం తినేవాడు. తను చేసుకున్న వంటకం పూర్తయ్యేదాకా తలుపులు తీసేవాడు కాదు, కిటికీలు తీసేవాడు కాదు. అలా ఉండే పిసినారి పేరయ్యకి ఒకే ఒక్క బలహీనత, అది తన కూతురు సంపూర్ణ. సంపూర్ణకి పెళ్లైపోయి పట్నంలో ఉండేది. కూతురి కోసం ఏమైనా చేస్తాడు పేరయ్య. సంపూర్ణ నుండి ఎప్పుడు ఉత్తరం వస్తుందా అని చూస్తూ ఉండేవాడు. తన పొలం నుండి వచ్చే డబ్బులు, కౌలు నుండి వచ్చే డబ్బులు అన్నీ కూతురు కోసం దాచిపెడుతూ ఉండేవాడు. ఒకరోజు పేరయ్య పెరట్లో నడుస్తూ ఉండగా తపాలా వ్యక్తి వచ్చి ఉత్తరమిచ్చాడు.
ఎక్కడ్నుండి? నీకు ఉత్తరం రాసేది ఇంకెవరుంటారయ్యా, మీ కూతురయ్యుంటుంది
అని చెప్పడంతో ఎంతో ఉత్సాహంగా ఉత్తరం తీసుకుని చదివాడు. చాలా ఏళ్ల తరువాత మనవడొస్తున్నాడని, పంటల మీద ఏదో చదువుకుంటున్నాడని ఉత్తరం సారాంశం. పేరయ్యకి ఎంతో సంతోషం వేసింది. తన ఒంట్లో శక్తి ఖర్చవుతుందని తెలిసి కూడా ఎగిరి గంతులేశాడు. తన పిసినారితనం పక్కన పెట్టేసి గారెలు తనే స్వయంగా చేశాడు. నాటుకోడి కూర చేశాడు. మనవడు ఎప్పుడెప్పుడొస్తాడా అని కళ్లలో ఒత్తులు వేసుకుని చూస్తున్నాడు. కొన్ని గంటల తరువాత మంచి బట్టలతో మనవడు గిరి వచ్చాడు.
తాతయ్య, తాతయ్య
అని పిలవగానే పేరయ్యకి సంతోషం వేసింది. పరిగెత్తుకుంటూ వచ్చి చూశాడు.
నాయనా గిరి, వచ్చావా? ఎన్ని సంవత్సరాలయ్యిందయ్యా నిన్ను చూసి? ఎంత మారిపోయావురా. అమ్మెలా ఉంది? నాన్న బాగా సంపాదిస్తున్నాడా?
అని కుశల ప్రశ్నలు వేస్తూ చెయ్యి పట్టుకుని తడుముతూ ఉన్నాడు.
నాయనా, నీకో విషయం తెలుసా? నువ్వు చిన్నప్పుడు ఈ మంచం మీద పడుకునేవాడివి, ఈ బొమ్మతో ఆడుకునేవాడివి, గుర్తుందా? నువ్వు ఆడుకున్న బొమ్మలన్నీ నేను భద్రంగా దాచిపెట్టాను. మళ్ళీ నీకు పిల్లలు పుడితే బొమ్మలు కొనే ఖర్చుండదు. ఇదిగో చూడు
అంటూ అన్నీ చూపించాడు. గిరి తాతయ్య అంతా మాట్లాడిన తరువాత ఆయన చెయ్యి పట్టుకుని,
తాతయ్యా, ఇలా రా కూర్చో
అని కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ల దగ్గర కూర్చొని,
తాతయ్య, నీ కళ్లలో ఆనందం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నువ్వు కూడా మాతో వచ్చేయొచ్చుగా. ఇక్కడ ఒంటరిగా ఉండి ఏం చేస్తావు చెప్పు? మేమెప్పుడొస్తామా అని ఎదురు చూస్తూ ఉంటావా?
అని ఎంతో ప్రేమగా అడిగాడు.
వద్దురా, నాకు మీ నాన్నకి పడదు. ఈ ముసలోడి కోసం నువ్వే ప్రతి సంవత్సరం రావచ్చు కదా. నీకేం కావాలన్నా చేసి పెడతాను. ఓ 10 రోజులు నాతో గడుపు చాలు.
తప్పకుండా వస్తాను తాతయ్య
అని పేరయ్యకి గిరి మాటిచ్చాడు. తరువాత రోజు నుండి పేరయ్య, గిరి ఎంతో సంతోషంగా చిన్నపిల్లల్లాగా ఉండేవారు. ఒకరోజు మధ్యాహ్నం భోజనం చేసి కూర్చొని ఉండగా,
ఏం గిరి, ఏదో పంటల మీద చదవాలన్నావు, ఏంటది? పొలంలోనే కూర్చుని చదువుకోవాలా? బయట ఎండ బాగా ఉంది, బయటికెళ్తే నీరసం వస్తుంది
అంటూ అమాయకంగా అడిగాడు. దానికి గిరి పెద్దగా నవ్వాడు.
<laughs> అయ్యో తాతయ్య, పొలంలో చదవటం కాదు, పంటలెలా పండించాలి, తక్కువ ఎరువులతో ఎలా పండించాలి, ఏ సమయంలో ఏ పంట వెయ్యాలి అనే దాని మీద చదువుతున్నా.
ఓ అవునా, చదువు చదువు. రేపు మన పొలం దగ్గరికి వెళ్ళి బాగా చదువు.
ఆహా, లేదు తాతయ్య, మీరు కూడా రండి
అంటూ చెప్పాడు. తర్వాత రోజు ఇద్దరూ కలిసి పేరయ్య పొలం దగ్గరికి వెళ్లారు. అక్కడ చాలామంది కూలివాళ్లు పనిచేస్తున్నారు.
రేయ్, ఎక్కువ మాట్లాడకుండా పని చెయ్యండి. ఉదయం నుండి రాత్రి దాకా పని చెయ్యాలి, కబుర్లు చెప్పకూడదు. తీసుకునే జీతానికి తగ్గ పని చెయ్యకపోతే తిన్నదరగదు మీకు
అని చెప్తూనే ఉన్నాడు. అదంతా గిరి విని,
తాతయ్య, ఏంటి ఉదయం నుండి రాత్రి దాకా పని చెయ్యాలా? లేదు తాతయ్య, సాయంత్రం 5 గంటల వరకే పని చెయ్యాలి. ఇక మధ్యాహ్నం అయితే 1 గంట విశ్రాంతి ఇవ్వాలి, కూలి కూడా ఎక్కువ ఇవ్వాలి
అంటూ ఆ వేళ పనిచేసిన కూలీలకు పేరయ్య కంటే ఎక్కువ కూలీ డబ్బులిచ్చాడు. అలా డబ్బెక్కువ ఇస్తుంటే పిసినారి పేరయ్య ముఖంలో కలుండేది కాదు. కాని మనవడు కాబట్టి ఏమనేవాడు కాదు. ఇంటికి యాచకులెవరైనా వస్తే గిరి వాళ్లకి ఏదో ఒకటి దానమిచ్చి పంపేవాడు.
అది చూస్తుంటే పిసినారి పేరయ్యకి ప్రాణం పోయినంత బాధొచ్చేది. కాని మనవడు చేస్తున్నాడు కాబట్టి బాధ దిగమింగుకునేవాడు. ఇలా మంచి పనులు చేస్తూ ఊర్లో గిరి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఊళ్ళో ఎవరికి ఏ అవసరం వచ్చినా గిరి దగ్గరికి వచ్చేంత మంచి పేరు తెచ్చుకున్నాడు. ఊళ్ళో పేరయ్య గురించి తెలిసిన వాళ్ళు గిరిని మెచ్చుకునేవారు.
ఒరేయ్, పేరయ్య మనవడికి తాత బుద్ధి రాలేదు. పేరయ్య చెయ్యి వెనక్కి తీసిన చోటల్లా అతని మనవడు చెయ్యి చాపుతున్నాడు.
పాపం పేరయ్య గుండె కొట్టుకుంటుందో ఆగిపోయిందో.
పేరయ్య మాత్రం చేతులు నలుపుకుంటూ తలగోక్కుంటూ ఉండేవాడు. గిరి తాత బాధను గ్రహించాడు.
తాతయ్య, మనకి ఉండే సంపద నలుగురితో పంచుకుంటేనే కదా సంతోషం
అని తాతయ్యకి చెప్తూ ఉండేవాడు. తాతయ్యకి పిచ్చి కోపం వస్తుండేది. ఒకరోజు పిసినారి పేరయ్య ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేసి ఇంటికొచ్చేసరికి అక్కడ మంచి బట్టలతో సూట్ కేసుతో ఒక అబ్బాయి కూర్చొని ఉన్నాడు.
ఎవరు నువ్వు?
తాతయ్య, నేను గిరిని.
గిరి? గిరి ఎవరు?
తాతయ్య, నేను మీ మనవడిని, సంపూర్ణ కొడుకుని.
ఏంట్రా, నేను మరీ అంత వెర్రి వెంగళప్పలా కనిపిస్తున్నానా? నా మనవడు లోపలే నిద్రపోతున్నాడు. ఈ మధ్య దొంగలు ఎక్కువైపోయారు. ఆగు, నీ పని చెప్తాను. నాన్న గిరి, గిరి
అంటూ పిలిచాడు. కాని ఎవ్వరూ రాలేదు.
ఏంటి తాతయ్య అలా మాట్లాడతావ్? ఇదిగో ఫోటో చూడు
అంటూ అన్ని ఫోటోలు చూపించాడు. పిసినారి పేరయ్య అవన్నీ చూసి ఆశ్చర్యపోయాడు.
తాతయ్య, ఏమైంది?
ఒక్క నిమిషం ఉండు బాబు
అని పేరయ్య ఆశ్చర్యపోతూ హడావిడిగా ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లో ఎవరూ లేరు. వెంటనే ఇనప్పెట్టె దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఇనప్పెట్టె అంతా పగిలిపోయింది. ఇంట్లో ఉండాల్సిన మనవడు కనిపించలేదు. పెట్టెలో దాచుకున్న బంగారం మరియు డబ్బు రెండూ లేవు. పిసినారి పేరయ్యకి అర్థమైంది. నెత్తి నోరు బాదుకుంటూ ఊళ్ళోకి బయలుదేరాడు. అక్కడ శేఖరం కనపడ్డాడు.
రేయ్, ఏంట్రా హడావిడిగా ఉన్నావు? శేఖరం, మా మనవడు కనిపించాడా? అదేంట్రా, పొద్దునే మీ పొలంలో పండిన పంట తీసుకొని పట్నంలో అమ్మడానికి వెళ్ళాడు
అనగానే పిసినారి పేరయ్య నెత్తిన పిడుగుపడ్డట్టయింది. అప్పుడే దండోరా వేసే రంగన్న డప్పు తీసుకొచ్చాడు.
అందరికీ హెచ్చరిక, గ్రామంలోకి గుర్తు తెలియని వ్యక్తులొచ్చారు. ఎవ్వరికీ ఆశ్రయం కల్పించొద్దు. దొంగలు మారువేషంలో వచ్చి డబ్బు తీసుకెళ్తున్నారు
అంటూ పెద్దగా అరవసాగాడు. ఆ మాటలు వినగానే పేరయ్య ముఖంలో నెత్తుటి చుక్కలేదు. అలాగే గాల్లోకి చూస్తూ ఉండిపోయాడు.
ఓరి దేవుడో, తిని తినక సంపాదించిన సొమ్మంతా ఎవడో ఊరు పేరు లేని వాడి పాలయ్యిందే. ఇప్పుడు నాకు బాగా బుద్ధొచ్చింది. కానీ ఏం లాభం, జరగాల్సిన నష్టం జరిగిపోయింది.